ఈ కాలంలో కొందరు అమ్మాయిలు బాగా అప్డేట్ అయ్యారు. వారు తీసుకునే ప్రతి నిర్ణయం పక్కా ప్లానింగుతో తీసుకుంటున్నారు. చదువు, ఉద్యోగం, ఫ్యూచర్ ప్లాన్స్ ఇలా వ్యక్తిగత విషయాల్లో మగవారికి ఏమాత్రం తగ్గకుండా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు దూసుకుపోతున్నారు. దీనికి తోడు ఇండియా జనాభాలో అమ్మాయిలు, అబ్బాయిలు సగటు నిష్పత్తి చూస్తే అమ్మాయిల శాతం తక్కువగా, అబ్బాయిల శాతం ఎక్కువగా ఉంది. దీంతో అబ్బాయిలకు పెళ్లి చేయాలంటే అమ్మాయిలు దొరకటం లేదు. దీంతో అమ్మాయిలు పెట్టిన కండిషన్స్కి ఓకే చెప్పి పెళ్లి చేసుకుంటున్నారు. ఇలా కండిషన్స్పై పెళ్లి చేసుకుంటే తగ్గేదేలే అన్నట్టు అమ్మాయిలు అబ్బాయిలను ఒక ఆట ఆడుకుంటున్నారు. అబ్బే, అంత సీన్ మా అమ్మాయిలకెక్కడుంది, మీరలా చెబుతారు కానీ అని మీరనుకోవచ్చు. కానీ నేను చెప్పే స్టోరీ వింటే మీరు నిజమే అనకుండా ఉండలేరు. అదేంటో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ సహారన్పూర్కు చెందిన ఒక యువకుడు ఎన్నో ఆశలతో లూధియానాకు చెందిన యువతిని ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. భార్యను గౌరవిద్దాం, ప్రేమగా చూసుకుందాం అనుకున్న మన వరుడు భార్యంటే అమితమైన ప్రేమ. పెళ్లి కుదుర్చుకున్న రోజు నుంచి పెళ్లి వరకు భార్యను ప్రేమగా చూసుకుంటూ వచ్చాడు. పెళ్లి జరిగిన తర్వాత ఇంకేముంది, శోభనం రోజు రానే వచ్చింది. గదిలోకి వచ్చిన వధువు సిగ్గుపడుతూ, నేనొకటి అడుగుతాను, కాదు అనకుండా చేసి పెడతావా అంది. కొత్తగా పెళ్ళయింది, పైగా శోభనం రోజు ఎవడు చేయనంటాడు? సరే, ఏం కావాలో చెప్పు, నువ్వడగటం నేనివ్వను అనటం జరుగుతుందా అని అన్నాడు. ఎంతో సిగ్గుపడుతూ వధువు కూడా సిగ్గుపడుతూ బీర్ తాగాలని ఉంది, తీసుకొస్తావా అంది. మొదట్లో ఆశ్చర్యంగా చూసిన వరుడు కాస్త కంగారు పడుతూనే, సర్లే, ఈ మధ్యకాలంలో చాలామంది అమ్మాయిలు తాగుతున్నారు, తను కూడా ట్రై చేయాలి అనుకుంటుందేమో అనుకొని సరే తెస్తాను అని లేచి వెళుతుండగా వధువు ప్రేమగా పిలిచింది. తినడానికి ఏ బూందీనో పల్లీలో తెమ్మంటుంది అనుకున్నాడు. వరుడు సిగ్గుపడుతూ ఇంకా ఏం కావాలి అని అడిగాడు. పెళ్లికూతురు సిగ్గుపడుతూ వస్తూ వస్తూ గంజాయి ప్యాకెట్లు, మటన్ కూర కూడా తీసుకొనిరా అంది. అంతే, షాక్తున్న పెళ్లికొడుకు కోపం ఒక్కసారిగా నషాలానికి అంటి వధువుతో పెద్ద గొడవ పెట్టుకున్నాడు. ఈ గొడవ గురించి తెలుసుకున్న పెళ్లికూతురు కుటుంబం వచ్చి పెళ్లికొడుకును శాంతపరిచే ప్రయత్నం చేసింది. అల్లుడుగారు, మా అమ్మాయి సరదాగా జోక్ చేసింది, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవద్దు అని నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. కానీ పెళ్లికొడుకు వెనక్కు తగ్గేదేలే అన్నాడు. చివరకు పంచాయతీ పోలీస్ స్టేషన్కు చేరింది. అక్కడ కూడా పట్టిన పట్టు వీడకుండా అస్సలు తగ్గేదేలే, వధువును ఏలుకునేదే లేదని తేల్చి చెప్పాడు. మరోవైపు వధువు తీరు తమకు అనుమానాస్పదంగా ఉందని వరుడి కుటుంబ సభ్యులు కూడా చెప్పారు. అంతేకాదండోయ్, అమ్మాయి ప్రవర్తన చూస్తుంటే మాకెందుకో అనుమానం వస్తుంది, ఆమె ట్రాన్స్జెండర్ అయ్యుండొచ్చనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇలా పెళ్లి పెటాకులైంది. నిజంగానే పెళ్లి కూతురు మందు తెస్తాడా లేదా మనోడికి అలవాటుందా అనే విషయాన్ని తెలుసుకోవాలి అనుకుందో లేక నిజంగా జోక్ చేసిందో తెలియదు, కానీ పెళ్లిని చేతులారా అయితే చెడగొట్టుకుంది. ఉత్తరప్రదేశ్లో ఓ ప్రాంతానికి చెందిన మహిళ సంచలన నిర్ణయాన్ని తీసుకొని ట్రెండ్ సెట్ చేసింది. ఈ అక్క పెళ్లి ఒకరిని చేసుకొని సీక్రెట్గా ఇంకొకరితో ఎఫైర్ ఎందుకనుకుందో ఏమో కానీ ఇద్దరినీ పెళ్లి చేసుకొని ఒకే ఇంట్లో కాపురం పెట్టేసింది. మన దేశంలో ఇద్దరు భార్యలతో కాపురం చేసే భర్తలే ఉండాలా ఏంటి? ఇద్దరు భర్తలతో కాపురం చేసే మహిళ నేనే అవుతా అనుకుందో ఏమో, ట్రెండ్ సెట్ చేసింది ఈ అక్క. అంతేనా, ఇద్దరి భర్తలతో కలిసి గ్రూప్ ఫోటోలు దిగుతోంది. ఈ విషయం మీడియా వరకు చేరటంతో ఇద్దరి భర్తలతో తను ఎలా మేనేజ్ చేస్తూ వస్తుందో ఇంటర్వ్యూలు ఇచ్చేస్తోంది. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే ఆమెను పెళ్లి చేసుకున్న ఇద్దరూ సొంత అన్నతమ్ములే. ఎటువంటి గొడవలు లేకుండా ఒకే ఇంట్లో భార్యతో కలిసి ఉంటున్నారు. ఇద్దరినీ పెళ్లి చేసుకున్నందుకు గుర్తుగా ఆ మహిళ రెండు మంగళసూత్రాలను కూడా ధరిస్తోంది. అయితే ఇంతకీ ఇద్దరినీ ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో మాత్రం ఆమె ఎక్కడా ఏ ఇంటర్వ్యూలోనూ చెప్పలేదు. దీంతో ఈ విషయం తెలుసుకున్న వారు అన్నతమ్ములు కలిసి ఒకే మహిళను పెళ్లి చేసుకోవడమేమిటని ఆశ్చర్యపోతున్నారు. ఎవరైనా ఇద్దరిని పెళ్లి చేసుకోవడమేంటి, అందరూ ఏమనుకుంటున్నారు అని అడిగితే ఈ లోకంతో మాకు పనేంటి అంటుంది. అంతేకాదు వీరిద్దరితోనే కలిసి బతుకుతాను అని చెబుతుంది. మరి ఇద్దరు భర్తలకు సమయం, కమిట్మెంట్ ఎలా ఫుల్ఫిల్ చేస్తావ్ అని అడిగితే ఇద్దరు భర్తల అవసరాలు తీర్చగలను, వారి బాధ్యతలను ఎఫెక్టివ్గా పంచుకోగలను. ఒకరితో 10 రోజులు, మరొకరితో 10 రోజులు ఉంటూ పంచుకొని గడపలేను. ఇద్దరితోనూ పూర్తిగా కలిసే ఉంటానని స్పష్టం చేసింది. దీంతో ఆమె కాన్ఫిడెన్స్ చూసి సోషల్ మీడియా యూజర్లు ఆశ్చర్యపోతున్నారు. అయితే ఇంటర్వ్యూలో ఆ మహిళ గడుసుగా సమాధానాలిస్తుంటే భర్తలు మాత్రం అంతేగా అంతేగా అన్నట్టు నోరు మెదపడం లేదు. బహుశా ఇదే వారి మ్యారేజ్ సక్సెస్ సీక్రెట్ కావచ్చు. ఇప్పుడు చెప్పండ్రా అబ్బాయిలు, ఈ రెండు కథలు విన్నారు కదా. కొందరు అమ్మాయిలు బాగా అప్డేట్ అయ్యారా లేదా? వీలైతే అమ్మాయిలు కూడా ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.